హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి summer special musk melon juice ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ నేను టూ మస్క్ మెలన్స్ అయితే తీసుకుంటున్నాను. సో ఫస్ట్ వన్ తీసుకొని ఇలా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేశాక మనం వీటిలో ఉన్న సీడ్స్ని సపరేట్ చేయాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా సీడ్స్ని సపరేట్ చేయండి, చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. సెకండ్ musk melon కూడా సేమ్ మనం మిడిల్లో కట్ చేసేసుకొని సీడ్స్ని సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన ఈజీ ప్రాసెస్లోనే సీడ్స్ని ఇలా సపరేట్ చేసేయచ్చు. మీరు మస్క్ మెలాన్ని కట్ చేశాక సీడ్స్ని సపరేట్ చేస్తే మనకి చాలా కష్టం అవుతుంది. సో ముందుగానే ఇలా సీడ్స్ని సపరేట్ చేశాక మనం పీసెస్ని కట్ చేసేసుకుందాం. ఇక్కడ ఉన్న ఫోర్ పార్ట్స్ ఆఫ్ మస్క్ మెలాన్ని మనం ఇలా నిలువుగా కట్ చేసుకొని చాలా క్విక్గా పీల్ తీసేయొచ్చు. ఇక్కడ మనం నిలువుగా కట్ చేసుకున్న musk melon పీసెస్ని ఇలా ఈజీగా పీల్ తీసేయండి. ఇలానే పీల్ని సపరేట్ చేసేయాలి. పీల్ని సపరేట్ చేశాక ఇక్కడ నేను చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పీసెస్ అన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న musk melon పీసెస్ని వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ జార్లోకి ఈ కప్తో హాఫ్ కప్ ఆఫ్ షుగర్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను మీగడ పాలని తీసుకుంటున్నాను, హాఫ్ గ్లాస్ ఆఫ్ మీగడ పాలు. ఇప్పుడు మిక్సీ జార్పై మూత పెట్టేసి musk melon పీసెస్ బ్లెండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్పై మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా బ్లెండ్ అయిపోయింది.
ఇప్పుడు ఈ musk melon జ్యూస్ని జార్ నుండి సపరేట్ చేసి జ్యూసర్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే musk melon juice ready అయిపోయినట్టే. అండ్ మీరు కావాలంటే ఇలా డైరెక్ట్గా కాకుండా మీరు దీంట్లో సబ్జా సీడ్స్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకున్నాక వీటిలో వేసుకుంటే అది కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో నేనైతే ఇలా నార్మల్గా చూపించేశాను, మీరు కావాలంటే సబ్జా సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ జ్యూస్ని తప్పకుండా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel.